హాయ్ అండి, welcome back to my channel Anus kitchen. ఈరోజు మా లంచ్ ఎలా చేసుకుంటున్నా నేను చూపిస్తున్నానండి, చూసేయండి. ఈ మధ్యన ఎక్కువ పార్ట్స్లోనే చేస్తున్నాను, టేస్ట్ బాగా నచ్చినాయి. ఇంక ఇది పచ్చిమిరపకాయల పప్పు అండి. పాట్లో వాటర్ వేసి గ్యాస్ పైన పెట్టి ఉడికించినాను. తర్వాత కందిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టినాను. ఆ కందిపప్పు మరి ఎల్లిపాయలు కొద్దిగా చిదిమి వేసినాను, బాగా ఉడుకుతాయని. టేస్ట్ కూడా బాగుంటుంది అలా చిదిమి వేస్తే. కొద్దిగా ఆయిల్ వేసినాను. ఇంకా పైన నురుగు వస్తుంటుంది కదా, అది కొద్దిగా తీసేస్తే పొంగదండి. ఇంకా తర్వాత పచ్చిమిర్చి టొమాటో వేసినాను. తర్వాత మూత పెట్టేస్తే అదే ఉడికిపోతుంది, ఇంకా అస్సలు పొంగదు. ఇంకా దొండకాయ వేపుడు చేస్తున్నానండి. ఇలా రౌండ్స్గా కట్ చేసుకుంటున్నాను. ఇది కూడా పాట్లోనే చేస్తున్నాను. బాగా టేస్ట్ అనిపిస్తున్నాయి ఫ్రై ఐటమ్స్ కూడా, బాగా అలవాటు అయిపోయినాయి పాట్స్. ఏమంటే పాట్స్ డైరెక్ట్ ఫ్లేమ్ పైన ఖాళీ పాట్స్ పెట్టకూడదండి. ఫ్లేమ్ పైన ఉడికించేటివైతే వాటర్ వేసిన తర్వాతనే గ్యాస్ వెలిగించాలి. ఫ్రై చేసేటివైతే ఆయిల్ వేసిన తర్వాత మంట పైన పెట్టాలి. ఖాళీ కుండలు పెట్టకూడదు అన్నారు అమ్మేవాళ్ళు. అది గుర్తుపెట్టుకొని మనము చేసుకోవాలండి. ఇలా చేస్తుంటే ఏదో పాతకాలం వాళ్ళు చేస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. అప్పుడు వాళ్ళు ఎలా చేస్తుంటారో అలా అనిపిస్తుందండి. టేస్ట్ కూడా బాగా అనిపిస్తుంది. ఇంకా రైస్ నానేసినాను. గంజి వంపుతానండి అన్నం నేను. రైస్ కుక్కర్ పెట్టాను, మళ్ళా సరే ఎసరు కూడా పెట్టానండి. గంజి కంపల్సరీ వంపుతాను. చాలా టేస్ట్ అనిపిస్తుంది అలా చేస్తే అన్నము. ఫస్ట్ నుంచి అది అలవాటు అండి నాకు. ఈ షుగర్ ఉన్న వాళ్ళు కూడా తింటే మంచిదండి ఇది. గంజి వంపేసింటే అన్నము. ఓకే, బ్రౌన్ రైస్ అది ఇది తింటుంటారు కదా, దానికన్నా ఇది మామూలు రైసే తినచ్చు. దాంట్లో ఉండే స్వీట్నెస్ అంతా వెళ్ళిపోతుంది కదా గంజి వంపితే, బాగుంటుంది. ఇంకా దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి కరివేపాకు వేసినాను. తర్వాత దొండకాయలు వేసి కొద్దిగా పసుపు ఉప్పు వేసి మూత పెట్టేస్తున్నాను. ఒక ముక్కాలు భాగం ఉడి మగ్గే వరకు మూత పెట్టేస్తానండి. ఈ పాట్స్ డైరెక్ట్ మనం వాడకూడదండి. ఫస్ట్ తెచ్చిన రోజు కడిగి కొద్దిగా ఆరిన తర్వాత పసుపు ఆయిల్ పూయాలండి. లోపల బయట పసుపు ఆయిల్ అంటించేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వదిలేయాలి. అదంతా పీల్చుకొని వస్తుంది ఆయిల్ని పసుపుని. ఇంకా తర్వాత మామూలుగా కడుక్కొని ఇంకా వంటలు స్టార్ట్ చేసుకోవాలండి. డైరెక్ట్ అలాగనే కడిగి వాడకూడదు. ఇనుపవైనా అంతే. పెనము కడాయిలు తెచ్చుకుంటాం కదా, అవి కూడా పసుపు ఆయిల్ అంటించి ఆరిన తర్వాత బాగా కడిగేసుకొని స్టార్ట్ చేయాలండి. దాంట్లోకి చిలుమ వాసన అట్లాంటివి రాదు. ఇవేమంటే మట్టి వాసన అంతా పోయేస్తుంది కుండలకైతే. ఇంకా అన్నం ఉడికిందండి, నేను గంజి వంపుతాను.
చాలా టేస్ట్ అనిపిస్తుంది. రైస్ కూడా బాగా పొడి పొడిగా వస్తుంది. బాగా ఎక్కువ తింటామండి ఇలా వంపుకొని తెగిన రైస్ కూడా బాగా ఎక్కువ తినాలనిపిస్తుంది ఆ టేస్ట్కి. ఇంకా పప్పుకు తిరువాత వేసేసినాను. ఇలా ఫోర్ బర్నర్స్ ఉంటే వంట తొందరగా అయిపోతుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా బాగా వంట ఎక్కువ శాతం చేసేప్పుడు బాగా అనిపిస్తుంది, తొందరగా అయిపోతుంది. ఇంకా ఫాస్ట్గా కావాలనుకున్నప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకునేయచ్చు ఇట్లా ఫోర్ బర్నర్స్తో ఉంటే. ఇంక ఇప్పుడు కారము ధనియాల పొడి వేసినానండి. ఇంకా అల్లం వెల్లుల్లి అట్లాంటివి ఏం వేయనండి, మసాలా ఏం వేయను. ఇంకా కొద్దిగా మగ్గిన తర్వాత మళ్ళీ పప్పుల పొడి వేస్తానండి. కారం పప్పుల పొడి మనం ఉప్మాలో తింటాం కదా, ఆ పప్పుల పొడి వేస్తాను. బాగుంటుంది టేస్ట్ ఫ్రైలకు అది వేస్తే. ఆలు ఫ్రైకైనా దొండకాయ ఫ్రైకైనా పప్పుల పొడి బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇదొక టేస్ట్, చపాతీలోకి రొట్టెలో కూడా బాగుంటుంది కదా ఇలా ఉంటే. ఇదే అండి కారం పప్పుల పొడి. రైస్లోకి సైడ్ డిష్గా బాగుంటుంది ఇట్లా పొడి వేసుకొని తింటే. దీంట్లో ఎల్లిపాయ, కారము, ఉప్పు అంతా ఉంటుంది కదా, అందుకు ఫ్రైలకి పౌడర్ చాలా బాగా అనిపిస్తుంది. లాస్ట్లో కొత్తిమీర వేసి మూత పెట్టేసినానండి. ఈ పార్ట్స్ ఆఫ్ చేసిన తర్వాత కూడా గ్యాస్ ఇంకా మగ్గుతూనే ఉంటాయండి ఆ వేడికి. ఇంకా నంచుకోవడానికి వడియాలు వేయించుకుంటున్నాను. ఒక ఫోర్ టైప్స్ వడియాలండి ఇవి, లాస్ట్ ఇయర్వి. ఈ ఎండాకాలంలో తినాలనిపిస్తాయి కదా పచ్చళ్ళు, వడియాలు గుర్తుకొచ్చేస్తాయి అప్పుడే టేస్ట్. నచ్చిందండి మా లంచ్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel, comment చేయండి ఎలా ఉంది మా లంచ్. రసం ఒక్కటే చేయలేదండి, అది కూడా చేస్తుంటాను. ఈరోజు చేయలేదు టమాటో చారు. ఇంక ఇలా వడియాలతో తింటే బాగా ఫుల్గా అనిపిస్తుందండి లంచ్. బాయ్ అండి.